హర హర మహాదేవ్, జై కాలభైరవ్. అందరికీ నమస్తే. యాక్చువల్లీ ప్రస్తుతం నేను కాశీలో ఉన్నాను. ఇది చాలా చిన్న విషయమే, కాకపోతే అది ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందంటే, ఎక్కడ పని అక్కడే చేయాలి కదా. సరే, ఇది చూడండి. ఇప్పుడు ఇది చూడండి. This is the variation between two kind of peoples, ధర్మ, అధర్మ. మన ధర్మం ఎంత గొప్పదంటే ఎక్కడెక్కడి నుంచో ఫారినర్స్ వస్తారు ఇక్కడ. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఫారినర్స్. వాళ్ళు పాటిస్తారు మనకంటే బాగా. మనం మాత్రం ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తాం. తప్పు అనట్లేదు, మనం అంటే మనందరినీ అనట్లే, చేసే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. దయచేసి ఇంకెప్పుడు ఇలా చేయకండి ఎవరు కూడా. మనం చూసి అవతల వాళ్ళు మంచి నేర్చుకోవాలి కానీ చెడు నేర్చుకోవద్దు, చెడు దారిలోకి వెళ్ళొద్దు. ఓకే.